దర్శన్ హాల్లోకి వచ్చి కుటుంబ సభ్యులందరి సమక్షంలో, ఈరోజు నా ఫ్రెండ్ విశాల్ని ఇంటికి తీసుకొస్తున్నాను. అతను సైకియాట్రిస్ట్. అనన్య వదిన లాంటి చాలా కేసులనే తను సాల్వ్ చేశాడు. ఈ కేసును కూడా తప్పకుండా సాల్వ్ చేస్తా అంటున్నాడు అని చెప్పి దర్శన్ కుటుంబ సభ్యులందరికీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే విశాల్ ఇంటికి వస్తాడు. అదిగో నా ఫ్రెండ్ విశాల్ వస్తున్నాడు అని దర్శన్ అందరికీ చూపిస్తూ ఉంటే అనన్య విశాల్ని చూసి షాక్ అవుతుంది. ఈ విశాలే ఆ విశాలా అని చెప్పి అనన్య మనసులో అనుకుని తన మొహాన్ని కనిపించకుండా దాచిపెట్టుకుంటుంది. హాయ్ విశాల్ అని చెప్పి దర్శన్ అంటాడు. హాయ్ రా అని చెప్పి విశాల్ షేక్ హ్యాండ్ ఇస్తాడు. హాయ్ ఆంటీ, బాగున్నారా అని చెప్పి విశాల్ అడుగుతూ ఉంటాడు. బాగున్నాను బాబు అని చెప్పి ఆనంద భైరవి, లీలావతి చెప్తూ ఉంటారు. తనే మా వదిన అనన్య, తనకేరా నువ్వు ట్రీట్మెంట్ చేయాల్సింది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. ఏది తన మొహం ఒక్కసారి చూపించండి అని చెప్పి విశాల్ అడుగుతూ ఉంటే అనన్య తన మొహాన్ని విశాల్కి కనిపించకుండా దాచిపెట్టుకుంటుంది. అమ్మి, నీకు ట్రీట్మెంట్ చేయడానికి డాక్టర్ వచ్చాడు, మొహం చూపించమ్మి అని కాంచన అంటూ ఉంటుంది. ఇక అనన్య చూపించను అని చెప్పి చెప్తూ ఉంటుంది. అనన్య చేత బలవంతంగా మొహం చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటే అనన్య మూతి మార్చి విశాల్ గుర్తుపట్టకుండా చేస్తూ ఉంటే కాంచన మూతి మీద పెట్టి ఒక్కటిస్తుంది. దాంతో అనన్య మూతి లోపలికి వెళ్తుంది. విశాల్ అనన్యను చూసి అనన్య అని చెప్పి అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో విశాల్కి అనన్యకి మధ్య సంబంధం ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.